సముద్రంలో అపార జలరాశి ఉంటుంది. అయినా అది దానిని తన కోసం ఉపయోగించుకోదు. సూర్యుని సహాయంతో తన నీటిని ఆవిరి చేసి మేఘాల రూపంలో ప్రపంచానికి ఇస్తుంది. జీవుల దాహాన్ని తీరుస్తుంది. వృక్షజాతి ఎదుగుదలకు ఉపకరిస్తుంది. ఆ వృక్షజాతి వల్లే సమస్త జీవులు మనుగడ సాగిస్తున్నాయి. అలా చేసినా సముద్ర మట్టం తగ్గదు. అనేక నదుల రూపంలో మరల సముద్రంలోనికి నీరు చేరి సముద్రం నింపబడుతుంది. అలాగే జ్ఞాని పరోపకారం చేయడం వల్ల ధనానికి లోటు ఉండదు. ఏదో విధంగా అతనికి ధనం సమకూరుతూనే ఉంటుంది. అంతేకాదు, అలా పరోపకారం చేసేవారికి దుఃఖం కూడా దూరం అవుతుంది. అతనికి నూతన సామర్థ్యం లభిస్తుంది. మనసు చంచలత్వం తొలగిపోతుంది. బుద్ధికి కొత్త తేజస్సు వస్తుంది. శరీరానికి కష్టాలు సహించే శక్తి వస్తుంది. అటువంటి జ్ఞానికి అన్ని రకాలుగా గొప్పతనానికి మార్గం సుగమమవుతుంది, అంటే తేలికవుతుంది. ఇక్కడ సముద్రాన్ని ఒక ఉదాహరణగా పేర్కొన్నారు. జ్ఞానిని సముద్రంతో పోల్చడం జరిగింది. ఈ ఉపమానం ద్వారా జ్ఞానం యొక్క గొప్పతనం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది అర్థమైన వారు జ్ఞానం సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తారు. జ్ఞానం కంటే గొప్పది లేదని తెలుసుకుంటారు. ఇది ఒక రకంగా ఆశ్చర్యం కలిగించే విషయమే. ఎంచేతంటే సముద్రంలో అపార జలరాశి ఉంటుంది, అంచనా కూడా వేయలేం. ఆ సముద్రం ఏం చేస్తుందంటే సూర్యరశ్మి సహాయంతో నీటిని ఆవిరిగా మార్చి, అంటే త్రాగడానికి ఉపయోగపడని ఉప్పు నీటిని ఉపయోగపడే మంచి నీటిగా మార్చి మేఘాల రూపంలో వర్షించడం వల్ల ఎనభై నాలుగు లక్షల జీవరాశులు జీవించడానికి, మనుగడ సాగించడానికి ఎంతో ఉపకరిస్తుంది. విచిత్రం ఏంటంటే ఎంత నీరు ఆవిరైపోయినా సముద్రం నీటి మట్టం తగ్గదు. అలా అందరికీ ఉపయోగపడడానికి ఇచ్చిన నీరు మరల నదుల రూపంలో ఆ సముద్రానికే చేరుతుంది. ఈ ఉపమానంలో ఇదే మనం తెలుసుకోవాల్సిన గొప్ప సందేశం.